చెప్పిన మాట వాస్తవం కాదా ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పిన మాట వాస్తవం కాదా అందుకే నేను అనేది డెబ్బై లక్షల మంది రైతుల ముందు ఇవాళ కోట్లాది మంది ప్రజల ముందు మళ్ళొకసారి దొరికిపోయింది కాబట్టి ఈ మైండ్ బ్లాంక్ అయిపోయి ఈ పనికి మాలిన మాటలతో అటెన్షన్ డైవర్షన్ కోసం ఈ వాగుడంతా వాగుతూ ఉన్నాడు డ్రైనేజీ ఎంత ఎంతైతే ఉంటుందో అంతకంటే ఎక్కువ మీ దగ్గర అదే ఉండేది ఇక్కడ ఇదివరకు వరకు కాలువ ఆ గోల్పాడు ఉండే వరకు అందులో పోవాలంటేనే అంతకంటే కంపునది ఇప్పుడు రేవంత్ రెడ్డి నోరు ఆ నోరు ధరిస్తే దరిద్రం గబ్బు తప్ప ఒక్కటంటే ఒక్క మంచి మాట రాదు అట్లే నేను అడుగుతా ఉన్నా ఈ జిల్లాలో ఏం చేశారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈ ఇరవై నెలల కాలంలో రాష్ట్రానికి ఏం చేసినావు ఖమ్మం జిల్లాకి ఏం చేసినావు చెప్తావా కేసీఆర్ గారు కట్టిన ప్రాజెక్టు సీతారామ ఆ ప్రాజెక్టుకు వచ్చి రిబ్బన్ కట్ చేసి నెత్తిన నీళ్ళు చల్లుకోవడం తప్ప నువ్వు పీకింది ఏంది నీ మంత్రులు పీకింది ఏంది అని అడుగుతా ఉన్నా ఒక మంత్రేమో బాంబుల్లో బిజీగా ఉన్నాడు ఆయన పేరు బాంబు లెట్ అయిపోయింది పాపం ఇప్పుడు బాంబు పెళ్తుంది అప్పుడు బాంబు వెళ్తుంది కార్తీక పౌర్ణమి బాయ్ దీపావళి బాయ్ సంక్రాంతి బాయ్ మళ్ళీ దసరా రానివ్వట్టే దీపావళి రానివ్వట్టే ఇప్పుడు వెళ్తుంది అప్పుడు వెళ్తుంది ఏంది పీలేది ఏంది చేసింది ఏంది నువ్వు పీకేది ఏంది అందుకే చెప్పాను నేను లాస్ట్లో కూడా ఏదో ఉత్సలో ఇరుక్కున్నాడంటే ఉత్సాహం బొత్సా అని చెప్పాను ఇప్పుడు కూడా మళ్ళాదే చెప్తా ఉన్నా మీరు పీకేది ఏమీ లేదు కాంగ్రెస్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మిమ్మల్ని మాత్రం ఫోర్ ట్వంటీ హామీల విషయంలో ఫుట్బాల్ ఆడే బాధ్యత మాదే ప్రధాన ప్రతిపక్షంగా రేవంత్ రెడ్డి కావచ్చు పొంగులేటి కావచ్చు వాళ్ళ అయ్య కావచ్చు వాళ్ళ తాత కావచ్చు ఫుట్బాల్ ఆడే బాధ్యత మాది ఇదే ఖమ్మం జిల్లాలో మళ్ళీ మళ్ళీ బ్రహ్మాండమైన మెజారిటీతో తిరిగి గులాబీ జెండా రెపరెపలు ఆడుతుంది ఇప్పటికే ఖమ్మం జిల్లా ప్రజలకి మోసం కూడా అర్థమైంది నేను ఎందుకు ఇలా బాధంతా ఏంటి ఇలా ఆక్రోషం ఏంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో నాలుగు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఇచ్చారు కొడం అదే విధంగా ఎంత అద్భుతమైన బంధం అంటే బడేబాయి చోటేబాయి బంధం బీజేపీ కాంగ్రెస్ బంధం ఎంత దృఢమైన బంధం అంటే పొంగులేటి ఇంటి మీద ఈడీ రైడ్ అయ్యి సంవత్సరం అయింది ఇప్పుడు దగ్గర దగ్గర ఇటు పొంగులేటి మాట్లాడాడు అటు ఈడీ వాడు మాట్లాడాడు ఇప్పటికి నేను పదిసార్లు అడిగాను ఏం అంటే మీరు మీడియా వాళ్ళు వేసారు మీరు పొంగులేటి ఇంట్లోకి నోట్ల కట్టలు కూడా నోట్ల కట్టలు కౌంట్ చేయడానికి మెషిన్లు పోతున్నాయని రాశారు క్రోలింగులు బ్రేకింగ్లు మరి ఏమైంది ఎవరు అడగరే వస్తలేడా ఖమ్మానికి అడుగు అడుగు అడుగుబుద్ది రాయరా అడగరా అట్లాగే అటు ఆయన ఈడీ ఆయన చెప్పడు ఇటు ఈయన చెప్పడు పొంగులేడు చెప్పడు ఏం దొరికిందా అంటే ఎన్ని వందల కోట్లు దొరికినాయి ఎక్కడ పోతున్నాయి ఇవన్నీ ఎక్కడ పోతున్నాయో మాకు తెలుసు నీళ్ళేమో చంద్రబాబుకు నిధులేమో రాహుల్ గాంధీకి తెలంగాణ ప్రజలకు మాత్రం బూడిద చేసింది ఏంది ఇరవై నెలల్లో ఇవాళ ఈ సివిల్ సప్లైస్ కుంభకోణం కానీ అట్లాగే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో మీరు కేకును కోసినట్టు ఎంత బ్రహ్మాండంగా ఒక కంపెనీని ఈస్ట్ ఇండియా కంపెనీ అన్నాడు రేవంత్ రెడ్డి ఇదివరకు ఆ కంపెనీకే ఇవాళ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ అయిన సొంత కాన్స్టిట్యులో సగం ఇంకో సగం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అట్లాగే మిస్ వరల్డ్ అని ఒక కాంటెస్ట్ పెట్టాడు అందగాడు ఇంకా మా జగదీష్ రెడ్డి గారిని పట్టుకొని నిన్నగాకమన్నా మూడు ఫీట్లు ఉన్నాడు అంటున్నాడు ఈయన పెద్ద అమితాబ్ బచ్చన్ అన్నట్టు తిప్పి తిప్పి కొడితే నువ్వు మూడు ఫీట్లు లేవు నువ్వే పెద్ద పోర్టుగాడు లాగా ఆయన మూడు ఫీట్లు ఈయన డైలాగులు అరే మనది మనం మర్చిపోతే ఎట్లా కొద్దిగా ఎత్తు కుర్చీలో కూర్చోగానే అంత టెంపర్ వస్తుందా కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు కూడా ఎత్తు ఎత్ ఎత్తు షూస్ వేసుకొని ఎత్ ఎత్తు కుర్చీలో కూర్చోగానే పెద్దోడు అయిపోతావా అమితాబ్ బచ్చన్ అయిపోతావా నేను అదే అడుగుతానా ఈరోజు మిస్ వరల్డ్ అని పెట్టాడు ఈయన మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ అని పెడితే ఏమైంది అందులో ఒక అమ్మాయి మిస్ ఇంగ్లాండ్ కాంగ్రెస్ వాళ్ళ దౌర్భాగ్యం వల్ల ఇద్దరు కాంగ్రెస్ నాయకులు నన్ను వేధించారు ఒక వేష్యలాగా చూశారు ఇంత నికృష్టమైన ప్రభుత్వం ఎక్కడా లేదని ఒక ఆడపిల్ల వేరే దేశ ఆడ అమ్మాయి ఆడకూతురు దరిద్రం అని చెప్పి మధ్యలో వెళ్ళిపోయింది కనీసం యాక్షన్ తీసుకున్నావా కనీసం రాష్ట్రపరువు అంతర్జాతీయంగా మట్టగలిపినందుకు ఆడకూతురుల క్షమాపణ చెప్పావా నీదో ప్రభుత్వం నువ్వో ముఖ్యమంత్రి రోత మాటలు నికృష్టపు డైలాగులు తప్ప వైఫల్యాలు దాచుకోవడానికి ఈ నికృష్టం తప్ప ఇంకోటి ఏంది నేను ఇంకొకటి అడుగుతా ఉన్నా కొన్ని బాకా పత్రికలు ఆయన ఊహన్నా తుమ్మినా దగ్గిన ఓహో ఆహా అని రాసే బాగా పత్రికలు ఎందుకంటే వాళ్ళు ఆడిచినట్టు ఆడుతున్నాడు ఈయన జుట్టు మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టుకుని వాళ్ళు ఎట్టు తిరగమంటే అటు తిరుగుతున్నాడు వాళ్ళకేం రాసి ఇయమంటే ఇస్తున్నాడు కాబట్టి వాళ్ళు నడ్డం పెట్టుకొని ఈయన నా మీద పెద్ద పెద్ద రాతలు రాసుకో పక్కాగా చెప్తున్నా శిశుపాలుడు కూడా వంద తప్పులు దాకా బతికాడు నీకు కూడా టైం వచ్చింది తప్పకుండా నీ నికృష్ట మాటలు నీ దిక్కుమాలిన ఐడియాలజీతో మరి నువ్వు ఎన్ని డైలాగులు కొట్టినా కొంతమందిని కొంతకాలం మోసగించవచ్చు కానీ అందరినీ ఎల్లకాలం మోసగిస్తాననుకుంటే కుదరదు పదేళ్లలో కేసీఆర్ గారు ఖమ్మానికి ఏం చేశారు అని ఒక సన్నాసం